హాయ్ అండి, ఒక సిస్టరు మన కామెంట్లో అడిగారనమాట, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి నడుము లూజ్ తక్కువ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ని ఎలా కట్ చేస్తారక్క మీ మెథడ్లో అని. సో చూపిస్తాను చూడండి. ఫస్ట్ నడుము లూజు చెక్ చేస్తాను చూడండి. కాజా పట్టి దగ్గర నుంచి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో, అంటే కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తాను. సో నాకు వచ్చేసి ముప్పైన్నర వచ్చింది, అంటే దగ్గర దగ్గర పావు తక్కువ ఎనిమిది అనమాట. నాలుగో భాగం ఏడున్నర కన్నా కొంచెం ఎక్కువ. ఆర్మ్ లూజు చూపిస్తాను చూడండి. మీ వైపు నుంచి ఆలోచిస్తే ఆర్మ్ లూజ్ ఎంత రావాలంటే నడుము లూజ్ ఎంత వచ్చిందో ఆర్మ్ లూజ్ కూడా అంతే వస్తుందని చెప్తూ ఉంటారు మన సిస్టర్స్. అంటే పావుతక్కువ ఎనిమిది రావాలన్నమాట. నాకు ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు వచ్చింది. అంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ, నడుము లూజ్ తక్కువ. సో నా మెథడ్ ఎలా కట్ చేస్తానో చెప్తాను. ఎప్పుడైనా సరే నా నడుము లూజ్తో పని లేదండి, కేవలం నాకు ఫిట్టింగ్ కోసం నేను నడుము లూజ్ను వాడను. కేవలం నేను డాట్లు వేసుకుంటానికి మాత్రమే నడుము లూజ్ను వాడతానమాట. పర్ఫెక్ట్గా డాట్ రావడానికి, అటు ఇటు వెళ్ళకుండా కరెక్ట్గా రావడానికి మాత్రమే నడుము లూజ్ వాడతాను. నాదంతా కూడా చెస్ట్ లూజ్ బేస్ మీదే బ్లౌజ్ కటింగ్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ సక్సెస్ అయితే అవుతారు. సో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి two by two piece, four folding చేసేసాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది టూ బై టూ పీస్ కాబట్టి ఖచ్చితంగా మనం కింద హెమ్మింగ్ పట్టి కోసం నేనైతే ఈ స్కేల్ ఎంత వెడల్పు ఉందో అంత పెట్టేసుకుంటే మనకి ఖర్చులు, ఫోల్డింగ్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. నేను ఇది ఒక టిప్ కింద ఫాలో అవుతాను, మీరు కూడా ఫాలో అవ్వండి, ఇంకెక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. దగ్గర దగ్గర ఒకటి బాగుంటుంది. తర్వాత వచ్చేసి హైట్ అండి. హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. హైట్ కూడా ఎంత వచ్చిందో అంత ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మనకి ఎప్పుడైనా సరే ఆర్మ్ లూజ్ని బట్టి హ్యాండ్ డౌన్ ఉంటుందన్నమాట. ఇది డీప్ నెక్ బ్లౌజు కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కాకపోతే చెస్ట్, మనకి ఇంకా చెస్ట్తో పని లేదండి. హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు వచ్చిందంటే మీరు బై డిఫాల్ట్గా కళ్ళు మూసుకుని తొమ్మిది, తొమ్మిదిన్నర, తొమ్మిది పావు, తొమ్మిది ముప్పావు ఎంత వచ్చినా కూడా మూడున్నర అనేది చంక డౌన్ తీసేసుకుంటే మీకు చంక దగ్గర పట్టేయకుండా ఉంటుంది అనమాట. చెస్ట్ దగ్గర పట్టేయడం వేరు, చంక దగ్గర పట్టేయడం వేరు. చంక దగ్గర పట్టేయకుండా ఉంటుంది. సో ఇలా క్రాస్గా తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి ఇక్కడ. ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనేది అయిపోయింది కదా. హ్యాండ్ లూజ్ కూడా షోల్ అదే మనకి ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఆరున్నర దగ్గర దగ్గర ఆరు పావు ఆరున్నర వచ్చింది. ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రేట్గానే వేసుకోవాలండి. కింద మార్కింగ్ అనేది పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీని మనం స్ట్రేట్గానే మార్కింగ్ వేసుకోవాలన్నమాట. లేదంటే పట్టీ దగ్గర పట్టేసినట్టుంది. ఇలా స్ట్రేట్గా వేసుకుని ఇలా క్రాస్గా వేసుకోవాలి. అర్థమైంది కదా, పట్టీ వేసుకున్నప్పుడు మాత్రమే. సో ఇది అయిపోయింది. తర్వాత ఆర్మ్ లూజు స్ట్రేట్గా ఎంత వచ్చిందో చెక్ చేసుకుని ఎంత వచ్చినా పర్లేదు ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా.
ఇలా లైన్ వేసేసుకుని ఇలా క్రాస్గా మనకి ఇలా క్రాస్గా రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇది తొమ్మిదో నెంబర్ కదా ఆర్మ్ లూజు, రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా కర్వ్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. మరీ తక్కువ మరీ ఎక్కువ రాదు. ఇలా రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా, ఇక్కడ రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం కదా అక్కడ మారుతుంది, కానీ షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కరువు తీసేసుకొని, లేకపోతే కరువు స్కేల్తో అయినా తీసేసుకున్నా పర్లేదు. ఇది అయిపోయింది. ఇక్కడ ఒక ప్లస్ గుర్తు వచ్చింది, స్ట్రేట్గా లైను ఇలా కరువు స్కేల్తో అయినా వేసేసుకోండి, ప్రాబ్లం లేదు. ఇలా నీట్గా కరువు స్కేల్ తోటి మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలా నీట్గా, ఓకేనా. ఇక్కడ చూడండి ప్లస్ గుర్తు దగ్గర హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. అది ఫ్రంట్ పార్ట్ లోతు, చంక దగ్గర వన్ ఇంచు, ఆర్మ్ లూజ్ ఉంది కదా అక్కడి నుంచి వన్ ఇంచు. ఏ సైజు వాళ్ళకైనా అంతే, మీరు చిన్న సైజు, మీడియం సైజు, పెద్ద సైజు ఏదైనా సరే మీరు ఇలా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత మళ్ళీ తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ వేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఒక ముడత కూడా రాదండి, చాలా నీట్గా అద్దినట్టు వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసుకుని ఆ మిడిల్ పార్ట్ అని తెలియడానికి షోల్డర్స్ దగ్గర జాయిన్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి, ఫోర్ లేయర్స్ కాదు, టూ లేయర్స్ని మాత్రమే సపరేట్గా తీసేసుకుని లోతు కట్ చేసుకోండి అంతే. మనకి ఇంకా హ్యాండ్ కటింగ్ అయిపోయింది. సైడ్కి మనకి జాయింట్లు పడతాయి, మనం కుట్టేటప్పుడు వేసుకోవచ్చు, ఇప్పుడు ఏం అవసరం లేదు. ఇప్పుడు నేను వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తాను. హ్యాండ్స్ ఎక్కడ కట్ చేస్తామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనం ఇలాగా బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మన ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓకేనా. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ తీసుకోండి, ఈ సింక్ అయిపోతుంది, టూ బై టూ కదా సింక్ అవుతుంది అనమాట. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో అలా కటింగ్ చేసేసుకోండి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం మనకు కావాల్సినంత ఖర్చు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది అనమాట. సో మనకి ఇక్కడ ఖర్చులోకి ఒక పావు ఇంచు వదిలిపోతుంది, హైట్ కోసం ఒక పావు ఇంచు, అందుకని నేను వచ్చేసి హాఫ్ ఇంచు తీసుకున్నాను. ఇప్పుడు హైట్ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇలా తిన్నగా పట్టేసుకుని ఇలాగా ఇలా స్ట్రైట్గా పట్టేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి.
ఇలాగా
వచ్చింది.
ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. సో స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి నడానికి సగం కింద ఫోల్డ్ చేసేసుకుని మనకి కొంచెం కిందకి దింపుకోవాలండి. హైట్ పెంచుతున్నాం కదా, నెక్ కూడా కిందకి దింపుకుంటేనే బాగుంటుంది అనమాట. సో నేనైతే కింద పట్టీకి ఎంత కావాలో ఖర్చు అంత వదిలేసుకుని అప్పుడు నెక్ డీప్ అయితే చూసుకున్నాను. వీపుని సగానికి ఫోల్డ్ చేసేసుకుని, వీపు పాటుని సగానికి ఫోల్డ్ చేసేసుకుని అప్పుడు హైట్ మార్కింగ్ వేసుకుంటే నెక్ డీప్ వచ్చేస్తుంది. ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ అండి. అంటే మనకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే తొమ్మిది ఇంచులకి వన్ ఇంచ్ కప్పితే పది ఇంచులు అనమాట. ఇక్కడ కూడా పది ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. ఒక డబ్బా షేప్ లాగా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలాగా. ఇక్కడ మనకి రెండున్నర కన్నా ఒక గీత తక్కువ తీసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా ఫార్టీ సైజ్ వచ్చింది కదా, మళ్ళీ మనం రెండున్నర తీసేసుకున్నాం అనుకోండి భుజాలు జారే ఛాన్సెస్ ఉంటాయి, సాగిపోయినట్టు అలాగమాట. నేను రెండున్నర కన్నా ఒక గీత తక్కువ, చూడండి ఒక గీత తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి రెండు రెండున్నర కన్నా ఒక గీత తక్కువ, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఇక్కడ మనకి షోల్డర్ ఎంత ఉందో అంత
సైకిల్ తీసుకొని వెళ్తున్నా.
అంతే. ఫుల్ షోల్డరు ఆరు ఇంచులు వచ్చిందండి, సరిపోతుంది ఆరు ఇంచులు. చంక డౌన్ ఆరున్నర తీసుకోండి, కింద కూడా ఆరు ఇంచులే తీసుకోండి, స్ట్రైట్గా లైన్ రావాలి కదా అందుకుని ఆరున్నర తీసుకుంటున్నాను.
బండిదే పిల్లలతో మేమంతా కాదు.
ఆరున్నర
నాకు ఒకటి వచ్చింది.
ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి.
నిజం నీకు చెప్తా, నువ్వు బయటికి రారా.
ఇలా స్ట్రైట్గా
మీ ఇద్దరు మ్యాగీ ప్యాకెటా?
ఇక్కడ కూడా అంతే,
మ్యాగీ
ఇలా స్ట్రైట్గా.
మీ అమ్మ
ఇక్కడ ఒకటిన్నర
ఏం లేదు కదా, ఎందుకు?
ఒకటిన్నర
ఇట్లా బయటికి రండి.
ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుని ఇలాగ నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది.
మీ డాడీ, నేను, అమ్మని, మీ ఇద్దరు అక్క తమ్ముడు, సరేనా?
చూడండి
నన్ను
ఇలాగా. ఇప్పుడు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒకసారి చెక్ చేసుకుందాం మనకి ఆర్మ్ లూజ్ తొమ్మిది ఇంచులు వచ్చిందా లేదా అనేది. నాకైతే వచ్చేసిందండి కరెక్ట్గా తొమ్మిది ఇంచులు. చూడండి నాకు కరెక్ట్గా వచ్చేసింది తొమ్మిది ఇంచులు.
టీవీ మానే
దగ్గర నుంచి మరీ చూపిస్తాను,
నేను చూస్తా నా ఫేవరెట్ పిల్లలు తీసుకొని బయటికి వెళ్ళి
ఇలా చూసుకోండి, ఇలా కరెక్ట్గా చూసుకోండి.
చూసారా, కరెక్ట్గా తొమ్మిది ఇంచులు అనేది వచ్చేసింది. సో మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది, అందులోంచి ఎలాంటి ప్రాబ్లం లేదు. చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ ఎంత వచ్చింది మనకి? మనకి ముప్పై నర, ముప్పై నర కదా, అంటే పాతక్కువ ఎనిమిది అనమాట. పాతొక ఎనిమిదికి మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర మూడు ఇంచులు ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా క్రాస్గా కూడా మార్కింగ్ వేసేసుకోండి.
పిల్లలు బయటనే ఉంది చూసుకోండి.
కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి, సరిపోతుంది.
బయటనే ఉంది చూసుకోండి. ఇది ఆఫ్ చేసి ఇద్దరు ఉండు నిత్య ఇంకా చిన్న
అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజ్ కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుందాం. పది ఇంచులు వచ్చింది కదా.
బయటను అది దాన్ని ఆఫ్ చేసి నేను వంట చేయాలి.
ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. చూసుకోండి మళ్ళీ నడుము లూజ్ ఎంత ఉందో చూపిస్తాను మళ్ళీని మీకు కావాలంటే.
ఆ ఊరికే షాంపూ అంకుల్ ఇక్కడ బిర్యానీ ఉంటుందా?
ఇలాగా ముప్పై ఒకటిన్నర అలా వచ్చింది,
మీకు కావాలా? వద్దు బిర్యానీ.
ముప్పైన్నర.
బిర్యానీ ఏంటి అంకుల్? ఒక బిర్యానీ ఒక బిర్యానీ
సో ఏదైనా నాలుగు భాగాలు చేసేసుకుని చూసేసుకోండి ఫస్ట్.
కూర్చోండి. పార్సల్ ఇచ్చేయాలి ఫాస్ట్గా.
ఇలాగా
ఒకటి
పాతొక్కువ ఎనిమిది అలా వస్తుంది, ఏడున్నర పాతొక్కువ ఎనిమిది అలాగా ఎంత వచ్చినా కూడా పాతొక్కువ తొమ్మిది దాకా వచ్చింది.
లెగ్ పీస్
సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు
పార్సల్ ఇచ్చేసిన. సరే
అంతే. హైట్ వచ్చేసి పదహారు ఇంచులకు ఉంది కాబట్టి నేను డాట్ హైట్ నాలుగు ఇంచులు ఇస్తున్నాను.
పిల్లోడికి తినిపియండి.
అయిపోయిందండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది.
పిల్లోడికి నేను తినిపించిన.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. మొత్తం యాజ్ ఈజ్గా కటింగ్ చేసేసుకోండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఫార్టీ థర్టీ వన్ అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మార్కింగ్ ఎలా వేసామో అలాగే కట్ చేసుకోవాలండి, లేదంటే మనకి మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. అంటే పక్క కొలతలుగా మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, అందుకనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్యాక్ పార్ట్ డాట్ కూడా అడుగు భాగంలో వేసేసుకోవాలి మార్కింగ్ అనేది.
సో అయిపోయిందండి. ఇది క్రాస్ కటింగ్. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఓ మొత్తం క్లోజ్ కూడా ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఇలా క్రాస్గా వేసుకుంటాం వల్ల మనకి వీపు పార్ట్ అనేది మన వైపుకు ఉంటుంది. ఓకేనా? బ్యాక్ పార్ట్లో వీపు పార్టు అంటే ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి కాజా పట్టి అనమాట. చంక వైపుకి అటువైపు ఉంటుంది. క్రాస్గా వేసేసుకుని
మ్యాగీ తింటాం కదా.
ఇలా క్రాస్గా వేసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. చంక దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. కరెక్ట్గా సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటాను నా మెథడ్లో. సో మీరు తీసుకుంటే మీకు ఫ్యూచర్లో ప్రాబ్లం రాదు. ఇప్పుడు స్ట్రేట్గా ఇలాగా మార్కింగ్ వేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కింద కూడా అంతే, కింద హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకుంటే మీకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ ఉందో మీకు అర్థమైపోతుంది అనమాట. ఇవన్నీ కూడా నాలెడ్జ్ వస్తుందండి. ఇలాంటి కటింగ్ చేయటం వల్ల మనకి బాగా నాలెడ్జ్ అనేది వస్తుంది అనమాట. నాలెడ్జ్ తోటి మనం నేర్చుకోవాలి, ఏది నేర్చుకున్నా ఏది చేసినా కూడా. నెక్ దగ్గర కూడా స్ట్రేట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది.
మీ అమ్మ మా టీవీ ఆఫ్ చేసింది.
సో ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉంది, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉంది, అవన్నీ కూడా మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఆది బ్లౌజ్ నుంచి చెప్తాను నేను, చిన్న చిన్న టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఇలాగ ఎల్ షేప్ దగ్గర కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా పని అయిపోయింది, బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇప్పుడు ఇక్కడ వీలర్ సహాయంతో మార్కింగ్ వేసాం కదా, నాకు కనిపిస్తుంది, మీకు కనిపించకపోయినా నాకు కనిపిస్తుంది. మీరు వేసుకున్న వీలర్ తోటి మీకు కనిపిస్తుంది. ఇలా వచ్చింది షేపు. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి.
కరెంట్ కట్ వస్తుంది.
ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. ఇలాగ హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు మీరు ఎంత ఖర్చు వదులుతున్నారో అంతే కుట్టేటప్పుడు పెట్టుకోవాలండి, లేకపోతే ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్క ఎక్కువ అవ్వడమో తక్కువ అవడమో జరుగుతుంది. సో మీరు ఎంత పెట్టుకుంటారో ఖర్చు అంతే కుట్టాలన్నమాట. సో ఇప్పుడు స్ట్రేట్గా ఇలాగా చూసుకోండి. క్రాస్ కటింగ్ కాబట్టి చేతిలో పెట్టుకుంటే సాగిపోతుంది. ఫ్లోర్ మీద పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చుతో కలిపి మార్కింగ్ వేస్తే నాకు పదమూడు ఇంచులు వచ్చింది. కింద ఖర్చులతోటి పైన ఖర్చులు వదిలేసి. సో సేమ్ అలాగే ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోవాలి. పైన ఖర్చులు వదిలేయాలి, కింద ఖర్చులతో కలిపి పదమూడు ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ స్కేల్ ఉంటుంది కదా, దాన్ని మన వైపు ఒక లైన్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ వేసుకున్నాం, ఆ లైన్ కరెక్ట్గా పెట్టేసుకుంటే మీకు ఎక్కువ తక్కువ రాదనమాట. ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండు గీతలు వచ్చినాయి. బ్యాక్ పార్ట్కి ఒక గీత, ఫ్రంట్ పార్ట్కి ఒక గీత. అప్పుడు మనకి ఈజీగా తెలిసిపోతుంది మనకి తేడా ఎంత వచ్చిందో. ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి కొంచెం తక్కువ పెట్టమన్నారు, నేను తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా పాతకు ఏడు ఇంచులు అయితే పెట్టాను.
ఇంకా మీ డాడీ
సో ఇక్కడ కొంచెం మనకి నెక్ అనేది కొంచెం బయటకు అలా వదలాలన్నమాట. రెండు గీతలంతా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే మీకు నెక్ రౌండ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇలా నీట్గా వస్తుంది అనమాట. కరువు తీసేసుకుని ఇలా నీట్గా కరువు అనేది తీసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఇలా పట్టుకుని కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. అదేవిధంగా ఇంకో ఇక్కడ ఇక్కడ వచ్చింది కదా చూసారా, ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మన ఫింగర్ పెట్టినా కూడా మనకు తెలిసిపోతుందండి. రెండో హుక్స్ కింద నుంచి రెండో హుక్స్ మాట అయిపోయింది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఈ లైన్ దగ్గర నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఉంది వాళ్ళకి, అంతే ఉంది. సో అయిపోయిందండి. చూడండి, హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి.
డబ్బలు కాలే.
ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయండి.
అయ్యో
ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత పొడుగు వచ్చింది, నాలుగు ఇంచులు వచ్చింది. నాలుగులో సగం రెండు ఇంచులు, పొడుగు వచ్చేసి రెండున్నర, రెండున్నర పెట్టుకోవచ్చు, రెండు పావు పెట్టుకోవచ్చు, పర్వాలేదు. మళ్ళీ ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ చూడండి ఇలా అన్నమాట. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలా నీట్గా. చూడండి, ఒకసారి మీరు మొత్తం అబ్జర్వ్ చేయండి. నేను చూపిస్తున్నాను, ఒక రెండు నిమిషాలు ఆపి మరి చూపిస్తున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఇలాగ రౌండ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి ఇలాగా. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి కాబట్టి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్ కనీసం రెండున్నర ఇంచులైనా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అప్పుడే మనకి షేప్ అనేది బాగుంటుంది.
అమ్మ లోపల మిషన్ దొరుకుతుంది.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే రెండున్నర ఇంచులు. కొద్దిగా క్రాస్గా కట్ చేస్తాను లైట్గా.
అంతేనండి. సో ఫైనల్గా అయితే మనకి షేప్ బెల్ట్కి కావాల్సినంత సైజ్ జాయింట్ ఎంత కావాలో తెలిసింది కదా. ఇప్పుడు ఈ కూర ఉన్న క్లాత్ని ఒకటి పావు ఇంచుతోనైనా ఒకటిన్నర ఇంచుతో అయినా కట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ హెచ్చు తగులు ఏం లేవు, ఇది టూ బై టూ పీస్ కదా, పిండి ఆరబెట్టకూడదు అనమాట, అలాగే వేసుకోవాలి. ఓన్లీ లైనింగ్ పీస్ని మాత్రమే తడిపి ఆరబెట్టుకోవాలి. నేను ఒకటి పావు ఇంచుతో స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్లో మనకి కుట్టేటప్పుడు కింద నడుం పట్టి కుట్టుకుందామని చెప్పేసి పక్కన పెట్టాను. ఇక్కడ మిగిలిన క్లాత్ని స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఎల్ స్కేల్ అయినా సరే నార్మల్ స్కేల్ అయినా సరే ఇలా నీట్గా కట్ చేసేసేయండి. సో ఇలాగా సైడ్కి రెండున్నర పొడుగు వచ్చేసి మనకి చెస్ట్ వచ్చేసి ఫార్టీ కదా, కాబట్టి మనం ఒక పన్నెండు ఇంచులు తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు మనం ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చిందో చెక్ చేసుకుంటే మనకి మూడు ఇంచుల మీద రెండు గీతలు వచ్చింది ఖర్చులతో కలిపి. కింద వచ్చేసి పాతకు మూడు తీసుకోండి సరిపోతుంది. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగా. ఇప్పుడు మీకు ఇంకో లేయర్ ఉంటే చూడండి, లేకపోతే వేరే క్లాత్ తోటి మనం ఇంకొక లేయర్, రెండు లేయర్స్ ఉండాలి మొత్తానికి. ఇది లైనింగ్ బ్లౌజ్ కాదండి, ప్లెయిన్ బ్లౌజు. ఈ ఒక లేయర్ వచ్చేసి పైన కనిపించేది, బయట కనిపిస్తుంది. ఇంకొక రెండు లేయర్స్ ఉండాలన్నమాట. యాక్చువల్గా లైనింగ్ క్లాత్కి అయితే ఒరిజినల్ క్లాత్ ఒకటి, లైనింగ్ క్లాత్ ఒకటి, వేరే క్లాత్ ఒకటి ఉంటుంది కదా. సో ఇక్కడ లేదు కాబట్టి మనం టూ లేయర్స్ని వేరే క్లాత్ తోటి, దగ్గర దగ్గర పింక్ కలర్ ఉంటే ప్రాబ్లం లేదు, కానీ మిడిల్లో క్లాత్ మాత్రం దలసరిగా ఉండాలి. ప్లెయిన్ క్లాత్ కాబట్టి జారిపోతుంది, మనం ఎక్కువ దలసరిగా కుట్టుకుంటే జారదు. మిగిలిన క్లాత్ నేను ఇలాగా క్రాస్గా క్లాత్లు కట్ చేసుకుంటున్నాను మెడపట్టి కోసం. చూసారు కదండి, ఏదైనా సరే మీరు ఆర్మ్ లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తే బాగా కుదురుతాయండి. డీప్ నెక్ బ్లౌజులకైతే మరీ అద్దినట్టు వస్తాయి అన్నమాట. ఈ ఆర్మ్ లూజ్ అనేది మనకి బాడీ ఫిట్టింగ్ అనమాట. డీప్ నెక్ బ్లౌజులకి కట్ చేసేటప్పుడు నెక్ అనేది బాగా బ్రాడ్గా వస్తుంది కదా, ముడతలు రాకుండా అక్కడికక్కడ సరిపోతుంది కరెక్ట్గా. అదే మీకు నెక్ పైకుంటే మీకు నెక్ కింద నుంచి, అదే మామూలు నెక్ ఉంటే చంక కింద నుంచి చెస్ట్ తెలుసుకున్నారంటే అవి కూడా అక్కడికక్కడ అద్దినట్టు వస్తాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. కటింగ్ స్టిచ్చింగ్ నా మెథడ్లో చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.